అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలం తాపేశ్వరం గ్రామంలోని ప్రాచీన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో బుధవారం సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం రాత్రి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ అర్చకులు శంకరమంచి సుబ్రహ్మణ్యేశ్వర శర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ సుబ్రహ్మణ్య షష్ఠి ఎంతో విశిష్టతను సంతరించుకుని ఉందని, స్వామివారి కళ్యాణం తిలకించిన వారికి సకల శుభాలు కలుగుతాయని అన్నారు. ఈ కళ్యాణ వేడుకలో ఆలయ చైర్మన్ ముత్యాల సత్యనారాయణ దంపతులు, వల్లూరి చౌదరి దంపతులు, భక్తులు పాల్గొన్నారు.
స్వామి యొక్క అనుగ్రహం అనేటటువంటిది వేట సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరిగింది. ఉదయం ధ్వజారోహణ ఇది పూర్వం నుంచి కూడా జరుగుతూ వస్తుంది. అయితే భక్తి శ్రద్ధగా వచ్చేటువంటి వాళ్ళకి ఫలితాన్ని ఇస్తున్నాడు పరమేశ్వరుడు. ఆ ఫలితం పొందుమలని ఇంత ఇంతమంది మనకి భక్తులు కనపడతారు. ఏ భక్తులు లేకపోతే అనుకో ఇంకెందుకు అండి అంత అనవసరంగా రండి అని చెప్పేసి ఇంటి దగ్గర పనులు చక్కబెట్టుకుంటారు. కానీ ఎన్ని పనులు ఉన్నా కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందాలి అని చెప్పేసి భక్తి శ్రద్ధలుగా వచ్చి రావడంలో వచ్చేటువంటి యోగం ఉంది. అలాగే వంశవృద్ధికరాయన అని చెప్పేసి పుత్ర సంతానం కూడా ఇచ్చే అవకాశం ఆయన దగ్గర ఉంది. అలాగే సంతానం కూడా ఇస్తాడు, ఆయుష్ ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, అభివృద్ధి ఇస్తాడు. ఇది ఏ ప్రవేశించినప్పటికీ కూడా ఈయన దగ్గర ఒక ప్రత్యేకత ఉంది. అంచేత సుబ్రహ్మణ్య స్వామి అందరి దేవతామూర్తి యొక్క అనుగ్రహం ఉంది. ఆ విధంగా స్వామి యొక్క అనుగ్రహం పొందుతున్నాం. ఆ విధంగా ఈ భక్తులందరికీ కూడా ఆ సత్ఫలితాలు కలగబట్టి ఆ విధంగా సంతోషంతో స్వామివారి కళ్యాణోత్సవం ఇచ్చారు, ఇచ్చేశారు. మీరందరికీ కూడా స్వామివారి అనుగ్రహంతో ప్రసాదాలు కూడా అందరికీ అందిస్తున్నాం. ఆ విధంగా స్వామివారి కళ్యాణం జరిగిందన్నమాట. ఈ కళ్యాణోత్సవం అంతా కూడా మీరు చూడండి.